Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే మనందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రైడ్ లెగ్ పీస్ చేయబోతున్నామండి. మన ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేయబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ముందుగా చికెన్ ఫ్రైడ్ లెగ్ పీస్కి కావాల్సిన పదార్థాలు 2 లెగ్ పీసులు తీసుకున్నామండి. వాటిని కొద్దిగా సాల్ట్, నిమ్మరసం వేసి 2-3 టైమ్స్ వాష్ చేసుకుని తీసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక ఎగ్, గరం మసాలా, కారం, ధనియాల పొడి, జీరా పొడి, salt, cornflour, black pepper powder, పసుపు, నిమ్మకాయ. ముందుగా chicken లెగ్ పీస్ని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని మనం ముందుగా తీసుకున్న లెగ్ పీసెస్కి కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్ అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పొడి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. Half table spoon pepper powder కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక ఎగ్ని కూడా తీసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి.
మనకి మ్యాగ్నేట్ అన్నది రెడీ అయిపోయిందండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. మనం ముందుగా నిమ్మరసం, సాల్ట్ అప్లై చేసిన లెగ్ పీసులు ఉన్నాయి కదా, వాటిని మసాలాలో యాడ్ చేసుకోవాలండి. ఈ లెగ్ పీసులకి మసాలా మొత్తం పట్టించాలండి. మనం chicken లెగ్ పీసులకి ఎంత బాగా మసాజ్ చేస్తే ఈ మసాలా అన్నది chicken బాగా పట్టి మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే chicken ముక్క అన్నది చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ chicken లెగ్ పీసులకి మసాలా అంతా అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకుని మనం 1 అవర్ డీప్లో పెట్టుకుంటే చికెన్కి మసాలా అంతా పట్టి చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. 1 అవర్ తర్వాత ఇప్పుడు మనం chicken లెగ్ పీస్ని డీప్ ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ chicken లెగ్ పీసులు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి చికెన్ని. అప్పుడే మనకి లోపల వరకు కుక్ అవుతుంది chicken. ఈ chicken మనకి డీప్ ఫ్రై అవ్వడానికి 5 to 10 minutes time పడుతుందండి. 5 మినిట్స్ తర్వాత రెండో వైపు కూడా chicken తిప్పుకోవాలండి. ఇది వేగడానికి ఇంకో 5 మినిట్స్ టైం పడుతుంది మనకి. మనకి chicken లెగ్ పీస్లు అన్నవి బాగా డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకున్న లెగ్ పీస్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం నిమ్మకాయ పిండుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ లెగ్ పీసులు రెడీ అయిపోయాయండి. ఇలానే మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.